Srikrishna పరబ్రహ్మణే నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. ఈ raama raajyam TV మనకి ఎన్నో మంచి విషయాలను, సుభాషితాలను, పరమాత్మ యొక్క విశేషణాన్ని, అలాగే సమాజంలో ధర్మాన్ని నిలిపేటువంటి విషయాలను తెలియజేస్తోంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ నోటిఫికేషన్ అనేటువంటి ఆ గంట సింబల్ను మనకి ప్రెస్ చేసినట్టయితే మరెన్నో మంచి విషయాలు తెలుసుకోగలం. ఇలాగే నలుగురికి పంచండి, ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. క్రిందటి భాగంలో మనం ఒక చక్కనైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకున్నాం కదా. అలాగే ఈ యొక్క భాగంలో కూడా భగవద్గీతలో మనకు చెప్పినటువంటి ఒక చక్కటి అంశం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. సాధారణంగా మనిషికి నిద్ర ఎంత ముఖ్యమో, ఆహారం ఎంత ముఖ్యమో, సంపద ఎంత ముఖ్యమో, సమాజంలో గొప్పనైనటువంటి గౌరవ మర్యాదలు దక్కడం కూడా అంతే ముఖ్యం. ప్రతి మనిషి కూడా నాకు మంచి మర్యాద దక్కాలి, నాకు మంచి గౌరవం లభించాలి అనేటువంటి విషయాన్ని ఎప్పుడూ చింతిస్తూనే ఉంటాడు. మరి అలా మంచి సంఘంలో గౌరవం లభించాలంటే, నలుగురు మనల్ని గుర్తించాలి అంటే, నలుగురిలో మనకి గౌరవం దక్కాలి అని అంటే ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఏది చేస్తే మనకి నలుగురిలో గౌరవం లభిస్తుంది అనేటువంటి విషయాన్ని భగవద్గీతలో ఒక చక్కటి విషయంగా మనకి తెలియజేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. భగవద్గీతలో స్వామి చెప్తున్నది ఏమిటి? ఏ యథామాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం మమ వర్త్మాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఇది పరమాత్మ గురించి చెప్పుకున్నటువంటి విషయం. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడు? నాయన అర్జున, నన్ను ఎవరు ఏ విధంగా ఆరాధిస్తారో, నన్ను ఎవరు ఏ విధంగా గౌరవిస్తారో నేను వారికి అదే విధంగా ప్రతిస్పందిస్తాను అని మనకి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. దీని వెనక నిగూఢంగా మనకి పరమాత్మ తెలియజేసేది ఏంటంటే, నువ్వు ఇతరుల పట్ల ఎలాగైతే ఉంటావో, నీవు ఇతరుల పట్ల చూపించేటువంటి గౌరవం ఎలాగైతే ఉంటుందో అదే విధమైనటువంటి గౌరవం నీకు తిరిగి లభిస్తుంది. నువ్వు చక్కగా ఉన్నావు అనుకో ఇతరులతో, నీకు చక్కనైనటువంటి గౌరవం లభిస్తుంది. నువ్వు అహంకారంతో ఎవరినైనా చులకనగా చూసావనుకో, ఎదుటివాడికి ఏదో సందర్భంలో నిన్ను చులకనగా చూసేటువంటి అవకాశం లేకపోలేదు. మనకి ఆంగ్లంలో ఒక మంచి నానుడి ఉంది కదండి, give respect and take respect. నీవు గౌరవాన్ని పొందాలి అంటే నీవు ఇతరులకు గౌరవాన్ని ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఇంకా ఏమి తెలుసుకోవాలి మనము? దేని గురించైనా గొప్పగా మనం ఊహించుకోకూడదు. మనం ఒకరికి చాలా గౌరవాన్ని ఇస్తున్నామనుకోండి, ఎంతో చేశామనుకోండి, చివరికి ఎదుటివాడి నుంచి అది లభించలేనప్పుడు మనము చాలా బాధకు లోనవుతాము. అయ్యో, నేను ఇంత చేశానే, ఇంత గౌరవాన్ని కట్టబెట్టానే వాడికి, నాకు చివరిలో నాకు మిగిల్చింది ఇదా అనేటువంటి బాధ ప్రతి మనిషిలోనూ మనం బయట సాధారణంగా చూస్తూ ఉంటాం. దానికి కారణం ఏమిటి? నీవు ఎక్కువగా ఊహించుకోవడం.
నీవు ఎక్కువగా అయ్యో నాకు ఇతరులు కూడా ఇస్తారు అని అనుకోవడం అది తప్పు, అది నిజమైనటువంటిది కాదు అనేటువంటిది శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఉదాహరణకి మనం బస్సులో ప్రయాణం చేస్తున్నాం అనుకోండి. బస్సులో మన పక్కన కూర్చున్నటువంటి వ్యక్తికి మనం ఒక నవ్వు నవ్వి మనం సరదాగా పలకరిస్తే వాడు పలకరిస్తాడు. మనం సరదాగా మంచి విషయాన్ని చెప్తే వాడు మంచి విషయాన్ని తెలియజేసేటువంటి పనిలో ఉంటాడు. అంతేకాని మనం ముభావంగా ఉన్నామనుకోండి, ఎదుటివాడు మనకి ముభావంగానే కనిపిస్తాడు. కాబట్టి నువ్వు ఎట్లా వ్యవహరిస్తావో ఎదుటివాడి నుంచి కూడా అదే రకమైనటువంటి ప్రతిస్పందన వస్తుంది. ఇది మనకి న్యూటన్స్ థర్డ్ లా అంటారు కదండి, every action has equal and opposite reaction. కాబట్టి నువ్వు ఎలా వ్యవహరిస్తున్నావో ఇతరులు కూడా నీ విషయంలో అలాగే వ్యవహరిస్తారు. మరి మర్యాద మనకి దక్కుతుందా, మనం మర్యాద వెనకాల పరిగెట్టాలా అని అంటే మనకి గొప్పనైనటువంటి ఉదాహరణ మహాభారతంలో తెలియజేస్తుంది. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు కురుసభకు రావడానికి సన్నద్ధుడవుతాడు. ఈ విషయం తెలిసినటువంటి దుర్యోధనుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక సూచన చేస్తాడు. వచ్చేవాడు గోపాలకుడు, వాడికి ఎవ్వరూ కూడా గౌరవాన్ని ఇవ్వకూడదు, ఎవ్వరూ కూడా లేచి నమస్కారం పెట్టకూడదు, నేను ఎలా వ్యవహరిస్తానో మీరందరూ అలాగే వ్యవహరించాలి అనేటువంటి విషయాన్ని దుర్యోధనుడు తెలియజేస్తే అక్కడున్న వాళ్ళందరూ ఒప్పుకుంటారు. ఒక్కసారిగా శ్రీకృష్ణ పరమాత్మ లోపలికి రాగానే సభ అంతా ఒక్కసారిగా లేచి నమస్కారం చేసినటువంటిది దుర్యోధనుడు గమనిస్తాడు. ఏమిరా, నేను చెప్పినదేమిటి మీకు? నేను చెప్పినట్లుగా మీరు నడుచుకోవాలని చెప్పాను కదా, మీరందరూ ఎందుకు లేచి నిలబడ్డారు అంటే అక్కడ ఉన్నవాళ్ళు చెప్పినటువంటి సమాధానం, దుర్యోధన మీరు చెప్పిందేగా మేము చేశాం, శ్రీకృష్ణ పరమాత్మ లోపలికి రాగానే మొట్టమొదటిగా లేచింది మీరే, మీరు లేచి నమస్కారం చేశాకే మేమందరము లేచి నమస్కారం చేశాము అని. ఇక్కడ అర్థం చేసుకోండి, శ్రీకృష్ణ పరమాత్మను అగౌరవపరచాలనుకునేటువంటి దుర్యోధనుడు కూడా ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని చూసి, ఆయన యొక్క నడవడికను చూసి ఒక్కసారిగా లేచి నమస్కారం పెట్టాడనమాట. కాబట్టి సంఘంలో మనం మంచిగా నడుచుకుంటే, ఇతరులతో మంచిగా మాట్లాడితే, పెద్దవారికి సరైనటువంటి గౌరవం ఇస్తే, అందరితో కలిసిమెలిసి ఉంటే, నవ్వుతూ మాట్లాడితే మనం అనుకోకుండానే, మనం కావాలనుకోకుండానే మనకి గౌరవం లభిస్తుంది, సంఘంలో మర్యాద లభిస్తుంది. సాధారణంగా మీరు గమనించండి, కొండ చాలా పెద్దగా ఉంటుంది. మీరు అద్దంలో కొండను దూరం నుంచి చూస్తే చిన్నగా కనిపిస్తుంది. అందుకే మనకు సుభాషితం చెప్తుంది, కొండ అద్దం ముందు కొంచెమై ఉండదా అని చెప్తుంది. మరి అలా కొండ అద్దంలో చిన్నగా కనిపించింది అని చెప్పేసి దాని గౌరవం ఏమన్నా తగ్గుతుందా? మామూలుగా ఏనుగులు ఎప్పుడైనా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కుక్కలు మొరుగుతూ ఉంటాయంట దాన్ని చూస్తూ. అలా మొరుగుతున్న సమయంలో ఏనుగు ఎప్పుడు కూడా ప్రతిస్పందించదు, అది దాని విధానంలో అది వెళ్తుంది. ఎందుకంటే ఏనుక్కి తను తెలుసు, నేను గొప్పనైనటువంటి శరీరం కలిగినటువంటి దాన్ని అనేటువంటిది ఏనుక్కి తెలుసు. కాబట్టి దాన్ని మళ్ళీ ఆ కుక్కను అలా అన్నప్పుడు దాన్ని ప్రతిస్పందించేటువంటి విషయం లేకుండా ఉండదు. కాబట్టి అలాగా ఏనుగు వెళ్ళిపోయినట్టు విధంగా మనం కూడా లోకంలో మనం నడిచేటువంటి విధానం సక్రమమైనటువంటి మార్గాన్ని ఎంచుకొని సక్రమంగా వెళ్ళినట్లయితే మనకి గౌరవ మర్యాదలు లభిస్తాయి. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ తెలియజేసేది ఏమిటి? మనము ఇతరుల పట్ల ఎలాగైతే గౌరవభావంతో ఉంటామో, ఇతరులు మనకి ఎంతటి గౌరవాన్ని మనకు కట్టబెడుతున్నారో తెలుసుకొని అంత మాత్రమే గౌరవాన్ని స్వీకరించి ఎక్కువగా ఆశించకుండా ఆ గౌరవ మర్యాదలను అక్కడికే మనము రిస్ట్రిక్ట్ చేసుకోగలిగితే సంఘంలో సరి అయినటువంటి గౌరవం ఉంటుంది, సంఘంలో మంచి అయినటువంటి మర్యాద లభిస్తుంది అనే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చాలా గొప్పగా మనకి వివరిస్తున్నాడు. ఈ విధంగా మనం గౌరవ మర్యాదలు ఎలా లభించాలి సంఘంలో అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం కదా. మరొక భాగంలో మరొక మంచి అంశాన్ని భగవద్గీతలో ఎలా మనకి వివరించారనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం.